రన్నింగ్ బేల్ అయితే అయిపోయింది కదా, అక్కడ నుంచి మనం సైడ్ బేల్ అట్టలు అయితే తగిలించుకోవాలి. ఇప్పుడు చూస్తున్నది అయితే సిలిండర్ అండి. ఇది సిలిండర్ పైన జాకాల్లో తిరిగితేనే ఇక్కడ నుంచి మనకి డిజైన్ అనేది రన్ అవుతుందన్నమాట. ఇక్కడ తిరిగితేనే మనకి కింద డిజైన్ అనేది పడదా పడడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఈ అట్టలు తీసేయాలండి. ఇవైతే రన్నింగ్ బేల్ అట్టలు. ఇప్పుడు చూడండి, ఇవి సైడ్ బేల్ అట్టలు. దీన్ని ఎత్తడానికి అయితే నాకు చాలా కష్టం అనిపించింది. చాలా వెయిట్ ఉంటాయన్నమాట ఈ అట్టలు. చూసేకట్లు ఉన్నాయి కాబట్టి ఇది వెయ్యి అట్టలు ఉంటాయన్నమాట. ఇవి చూడ్డానికి అలా కనపడిస్తున్నాయి, వెయిట్ అయితే చాలా వస్తాయండి, బరువు అయితే చాలా వస్తాయండి. మీకు ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే ఒక్క చీర వెనకాల ఎంత కష్టం ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలియాలండి. సో మీరు మా కోసం దయచేసి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. ప్రతి ఒక్కరికి మీ నుంచి ఒకటే ఆశిస్తున్నా అండి, అడుగుతున్నాను. ఇక్కడ నుంచి మనం తగిలించుకోవాలన్నమాట. ఎర్రట్ట తెల్లట్ట ఉంది కదండి, అవి చాలా ముఖ్యం అన్నమాట. ఆ రెండు చాలా గుర్తు పెట్టుకోవాలి, లేకపోతే డిజైన్ అనేది మరి తప్పు అవుతుందన్నమాట. సైడ్ బేల్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. దయచేసి లైక్ చేసి ఫాలో చేయండి.